హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా పదిహేడో తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం రెండు వందల పదహారు క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర ఐదు వేల మూడు వందల అరవై తొమ్మిది, మధ్య ధర ఏడు వేల ఏడు వందల తొమ్మిది, గరిష్ట ధర ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది. వేరుశెనగలు మొత్తం ఇరవై ఒక్క క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం వేరుశెనగ కనిష్ట ధర మూడు వేల తొమ్మిది వందల యాభై, మధ్య ధర ఆరు వేల నూట తొంభై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల నూట తొంభై తొమ్మిది. కందులు మొత్తం ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కందులు కనిష్ట ధర నాలుగు వేల ఆరు వందల ఎనభై ఆరు, మధ్య ధర నాలుగు వేల ఆరు వందల ఎనభై ఆరు, గరిష్ట ధర ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం ముప్పై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల యాభై రెండు, మధ్య ధర ఐదు వేల ఆరు వందల పదకొండు, గరిష్ట ధర ఏడు వేలు. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల ఒకటి, మధ్య ధర ఐదు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది. వాము మొత్తం నూట అరవై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పద్దెనిమిది వందల ఆరు, మధ్య ధర పదమూడు వేల నలభై ఆరు, గరిష్ట ధర పదిహేడు వేల ఆరు వందల అరవై తొమ్మిది. వాము పొట్టు మొత్తం నూట ముప్పై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పద్నాలుగు వందల డెబ్బై ఐదు, మధ్య ధర పదహైదు వందలు, గరిష్ట ధర మూడు వేల ఐదు వందల ఆరు. మొక్కజొన్నలు మొత్తం పదమూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల అరవై ఐదు, మధ్య ధర రెండు వేల నూట అరవై తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల నూట అరవై తొమ్మిది. కందులు మొత్తం నాలుగు వందల యాభై మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఆరు వందల అరవై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల నూట ఇరవై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల ఆరు. కందులు అంటే వడకలు మొత్తం ఇరవై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదిహేడు వందల అరవై తొమ్మిది, మధ్య ధర రెండు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది, గరిష్ట ధర మూడు వేల ఇరవై తొమ్మిది. శనగలు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల తొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఐదు వందల తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల ఐదు వందల తొమ్మిది. ఉల్లిగడ్డలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఎండుమిరపకాయలు మొత్తం పద్నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల రెండు వందల ముప్పై రెండు, మధ్య ధర తొమ్మిది వేల ఒకటి, గరిష్ట ధర తొమ్మిది వేల ఒకటి.
వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కొర్రలు మొత్తం యాభై మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పంతొమ్మిది వందల యాభై, మధ్య ధర రెండు వేల డెబ్బై డెబ్బై గరిష్ట ధర రెండు వేల ఐదు వందల ఎనభై. మినుములు మొత్తం ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల నాలుగు వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల అరవై తొమ్మిది. సోయాబీన్స్ మరియు సజ్జలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.